నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒక మంచి రెసిపీ ఆకుకూర ఆకుకూరతో పులావ్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే చాట్ చాట్ అండి, అలసందాలతో చాట్. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని కూడా నాకు తెలియజేయండి. వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక గిన్నె రైస్ తీసుకున్నాను. నాలుగైదు సార్లు కడిగి నానబెట్టేసుకున్నాను. ఇది ఆకుకూర అండి, సీరాకు అంటారు దీన్ని. దీంతో నేను పులావ్ అయితే చేయబోతున్నాను. ఒక ఆలుగడ్డ తీసుకున్న, రెండు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే మసాలా దినుసులు తీసుకున్నాను. ఇక్కడ కొత్తిమీరకు, అలాగే సన్నగా తరుక్కున్న ఆకుకూర అనమాట. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఆవాలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయలన్నీ ఒకేసారి వేసుకొని వేయించుకోవాలండి. నేను అన్నీ ఒకేసారి వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, పసుపు పొడి, ఉప్పు వేసి బాగా వేయించుకున్నాను. తర్వాత ఆలుగడ్డ, ఆకుకూర వేసి వేయించుకున్నాను. కొంచెం వీడియో అయితే ఇక్కడ నాకు స్కిట్ అయిందండి, అందుకే ఆ వీడియో సరిగ్గా అయితే రాలేదు. అయితే పులావ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, మంచి రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సరే ఎసరు పెట్టుకుంటే కనుక మంచిగా రెడీ అవుతుంది పులావ్ మాత్రం. అలాగే చాట్కి అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ అలసందలు తీసుకున్నాను. మీరు నానబెట్టేసే నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదైనా అప్పటికప్పుడైనా తీసుకోవచ్చు. వే ఉడికిపోతుందండి. ఫైవ్ సిక్స్ విజిల్ అయితే పెడితే కనుక మంచిగా ఉడుకుతుంది. ఫస్ట్ అయితే కడిగి నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టేసుకోవాలి. టూ విజిల్ తర్వాత తీసి ఉడికిందా లేదా చూసుకొని తర్వాత ఉప్పు తర్వాత వేసుకోవాలన్నమాట. ఫస్ట్కే వేయకండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చాట్ల కోసం నేను ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్న, కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట.
ఇక్కడ టమాటాలు, ఉప్పు, చింతపండు, మిరపకాయలు చూపిస్తున్నాను కదా. ఇది ఎందుకంటే అలసందలు వాటర్ వంపేసాం కదా, ఆ వాటర్ని గుజ్జులాగా చేసుకుంటాను మేము. సో అది ఎలా చేయాలని చూపిస్తాను. చాట్ కోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. నీళ్ళు వంపేసిన తర్వాత అలసందలు అందులోకి వేసుకొని పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మంచిగా అలసందల చాట్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి నిమ్మరసం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలసందల చాట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను అలసందలు వాటర్ పంపేసాను కదా, ఆ వేడి నీళ్ళ ఆ వేడిలోకే ఈ టమాటాలు, చింతపండు, ఉప్పు, మిరపకాయలన్నీ కడుక్కొని కొంచెం అన్నీ దాంట్లోకి వేసుకోవాలి. ఇవి తర్వాత వేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి ఒకసారి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిసేపు ఆ వాటర్లోకి వేసిన తర్వాత వాటర్ చల్లారాక ఇవన్నీ అందులోనే అంటే నలిపేసుకోవాలి దాంట్లోనే ఇలాగా. నలిపిన తర్వాత అందులో తొక్కంతా తీసేసుకున్న తర్వాత తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా ఆనియన్, కొత్తిమీరకు, జీలకర్ర, రెండు పాయలు వెల్లుల్లిపాయలు తీసుకొని నలిపేసుకొని వేసుకుంటే కనుక చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Bye friends.